రాత్రి నుంచి నెల్లూరు జిల్లాలోని పలు ప్రాంతాల్లో ఎడతెరిపి లేని వర్షం పడుతూ ఉంది. కోవూరు, నెల్లూరు రూరల్ ప్రాంతాల్లో ఒక మోస్తరు వర్షం కురుస్తుంది. ఉదయం నుంచే మేఘాలు కమ్ముకుంటున్నాయి. మధ్యాహ్నం తరువాత తేలికపాటి వర్షం పడే అవకాశం ఉంది. కొన్ని ప్రాంతాల్లో చిన్న చినుకులు పడొచ్చు. ముఖ్యంగా కోవూరు, బుచ్చిరెడ్డిపాళెం, నెల్లూరు వైపులా వర్ష సూచనలు ఉన్నాయి. రాత్రి సమయంలో కూడా కొంత వర్షం వచ్చే అవకాశం ఉంది. రేపు అక్టోబర్ పదిహేడవ తేదీ వాతావరణం ఇంకా తడిగానే ఉంటుంది. మబ్బులు దట్టంగా కమ్ముకొని చిన్న చిన్న షవర్లు పడే అవకాశాలున్నాయి. సాయంత్రం సమయాల్లో వర్షం కొంచెం ఎక్కువగా పడొచ్చు. బయటకు వెళ్తే తప్పక రెయిన్ కోట్ లేదా గొడుగు వెంట తీసుకెళ్ళండి. మరుసటి రోజు అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ వర్షం కొంత తగ్గే సూచనలు ఉన్నా ఇంకా కొన్ని మండలాల్లో చినుకులు పడొచ్చు. సముద్రం వైపు గాలి, తడి ఎక్కువగా ఉండడం వల్ల తేమ స్థాయి పెరుగుతోంది. మొత్తం రోజంతా చల్లగా తడి వాతావరణం కొనసాగుతోంది. మొత్తానికి చెప్పాలంటే నెల్లూరు జిల్లాలో ఈ మూడు రోజులు వర్షం పడే అవకాశం ఎక్కువే. కానీ భారీ వర్షాలు కాకుండా తేలికపాటి నుండి మధ్య స్థాయిలో వర్షాలు మాత్రమే పడతాయి. జలుబు, దగ్గు సమస్యలు రాకుండా జాగ్రత్తగా ఉండండి. బయటకు వెళ్తే గొడుగు వెంట ఉంచుకోండి. ఇదే మీ నెల్లూరు జిల్లా వాతావరణ అప్డేట్. వాతావరణం మారిన వెంటనే మేం మరో అప్డేట్తో వస్తాం. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి.